ఎనిమిదో అధ్యాయము ఈ కింద లింక్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని మీద క్లిక్ చేసి ఆ ఎనిమిదో అధ్యాయం వచనం తర్వాత వచనం మీరు వినాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఎనిమిదో అధ్యాయంలో మనం చూడాల్సింది ఏంటంటే రెండో తెగులు కప్పలు. వీటిలోని కప్పలు విస్తారంగా వచ్చేసి వాళ్ళ ఇండ్లలోకి, పడక గదిలోకి, మంచం గదిలోకి, పొయ్యిలోనికి, జనాల మీదకి, తర్వాత వాళ్ళు పిండి పిసికే తొట్టలో కూడా కప్పలు విస్తారంగా వచ్చి విస్తారంగా వచ్చి ఆ బాధ తట్టుకోలేక ఇదిగో మీ దేవుని వేడుకో అని చెప్పినప్పుడు దేవుని వేడుకుంటాడు మోషే. మళ్ళీ కప్పలు మొత్తం పోతాయి, ఫరో హృదయం కఠినమైపోతాయి. మళ్ళీ ఇంకొక తెగులు వస్తుంది, దోమలు. ఈ దోమలు ధూళి మీద కర్రతో కొట్టినప్పుడు దోమలు విస్తారంగా వస్తాయి. విస్తారంగా వచ్చి ఆ జనముల దేశంలోకి, జంతువుల మీదకి, పక్షుల మీదకి దోమలు విస్తారంగా వచ్చి తెగులు వస్తాయి. ఇంకా దోమలు కూడా తట్టుకోలేక పంపిస్తానని చెప్పినప్పుడు మళ్ళా హృదయాన్ని కఠినపరుచుకుంటాడు. తర్వాత నాలుగో తెగులుగా ఈగల గుంపులు, బాధాకరమైన ఈగల గుంపులు. అవి మామూలు విషయం ఈగల గుంపులుగా ఈగల గుంపులు ఇళ్లలోకి, జనాల మీదకి, ఫరో మీదకి, వాళ్ళ సేనకుల మీదకి ఈగల గుంపులు, బాధాకరమైన ఈగల గుంపులు రాక అప్పుడు మనసు వచ్చి మిమ్మల్ని పంపిస్తా, మీరు ఇక్కడే అర్పించండి అని చెప్పినప్పుడు మోషే దానికి ఒప్పుకోక పోవడం వలన మీరు కొంత దూరం వెళ్ళి అర్పించండి అని చెప్పినప్పుడు నా కోసం వేడుకో.